గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో దాదాపుగా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై పోస్టుల భర్తీకి గాను నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఆ లోకో పైలట్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఇక్కడ daily news paper daily way to న్యూస్లో ఇక్కడ అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టుల భర్తీకి railway recruitment board notification release చేసింది. సో మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉద్యోగాల భర్తీకి ఏప్రిల్ పది నుంచి దరఖాస్తులు స్వీకరించాలనేసి ఇవ్వడం జరిగింది. దరఖాస్తు ఫీజు కనుక చూసుకున్నట్లయితే జనరల్ ఓబీసీలకు ఐదు వందల రూపాయలు ఉంటుంది, మిగతా వారికి రెండు వందల యాభై రూపాయలుగా ఉంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కనుక చూసుకోవాలన్నట్లయితే ఐటీఐ చేసుకోవాలి ఉంటే కూడా అండ్ డిప్లొమా చేసుకున్న వారు కూడా, అదేవిధంగా డిగ్రీ ఉన్న వారికి కూడా అర్హులుగా ప్రకటించారు. అంటే ఆయా సంబంధించినటువంటి పోస్టులు ఉంటాయండి. సో ఏ ఏ కేటగిరీలో ఏ పోస్టులకు ఎవరు ఎలిజిబుల్ అనేసి మనకు పూర్తిగా నోటిఫికేషన్ ఫుల్ నోటిఫికేషన్లో చెప్తారనమాట. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ బట్టి మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సిబిటి విధానంలో పరీక్ష నిర్వహించనున్నారనట. So C B T computer based test ఆధారంగా మనకు పరీక్షలు నిర్వహిస్తారు. అప్లికేషన్ చివరి తేదీ మే తొమ్మిది వరకు ఉండడం జరుగుతుందన్నమాట. సో చాలా మంచి అవకాశం అండి. అసిస్టెంట్ లోకో పైలట్లు దాదాపుగా తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై అంటే సో మంచి పోస్టులు అని చెప్పుకోవాలి. సో ఎందుకంటే రీసెంట్గా ఎవరికైతే group one and group two మిగతా గ్రూప్ త్రీలో ఎవరికైతే మిస్ అయ్యి డిప్రెషన్లో ఉన్నారో సో మీరు నిరుత్సాహపడకుండా సో వచ్చేటటువంటి అన్ని జాబ్స్ కూడా అటెంప్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఉద్యోగంలో సాధిస్తారు. ఇక్కడ ఫీజు కూడా చూసుకున్నట్లయితే ఓబీసీ అభ్యర్థులకు ఫైవ్ హండ్రెడ్, మిగతా వారికి టూ ఫిఫ్టీ రూపీస్ ఉండడం జరిగిందండి. సో ఐటీఐ చేసుకున్న వారు కూడా ఎలిజిబులే, డిప్లొమా చేసుకున్న ఎలిజిబులే అండ్ డిగ్రీ సంబంధించినటువంటి ఉన్నవారు కూడా ఎలిజిబులే. కాబట్టి సో ఈ యొక్క పోస్ట్ను అనేది మీరు సద్వినియోగం చేసుకోండి అని ఖచ్చితంగా ఈ మంచి పోస్టులు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి మంచి ఫ్యూచర్ ఉండడం జరుగుతుందండి. సో అదేవిధంగా మిగతా పోస్టులకు సంబంధించినటువంటి ఏదైతే స్టేట్ గవర్నమెంట్లకు సంబంధించినటువంటి పోస్టులు ఎప్పుడు వస్తున్నాయి సార్ అనేసి కామెంట్లు చెప్తున్నారు. సో మే నుంచి ఆ జూన్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఎందుకంటే మనకు ఈ యొక్క ప్రక్రియ అనేది తొందరగా అవుతుంది. ఇప్పుడు వచ్చేటటువంటి ఇప్పుడు ఇచ్చినటువంటి group one, group two, group three results ఈ వన్ మంత్లో కంప్లీట్ అయిపోయి నియామక పత్రాలు అందజేసి నెక్స్ట్ మంత్ నుంచే ఈ ప్రక్రియ అనేది నా నోటిఫికేషన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీలైనంత త్వరగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఎందుకంటే ఇన్ని భారీ నోటిఫికేషన్లు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల్లో వచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇంకా ఏ సంవత్సరాల్లో కూడా రా వచ్చే అవకాశం చాలా తక్కువగా అండి. సో మీరు ఖచ్చితంగా కష్టపడితే ఈ నోటిఫికేషన్తోనే మీరు బయటపడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అయితే యథావిధిగా కంటిన్యూలో ఉంచుకొని వేలో వెళ్ళండి సార్. సో అవకాశాన్ని వినియోగించుకోండి. సో తప్పనిసరిగా మీరు విజేతలుగా అవుతారనేసి కోరుకుంటున్నాను సార్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి వాల్యూ వాల్యుబుల్ అని ఇన్ఫర్మేషన్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేయండి sir. So thank you friends, thank you one and all.